Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు మా passion fruit plant గురించి అండి. ఇవి passion fruit plants last year అండి. అలా ఫ్లవర్స్ వచ్చి ఫ్రూట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత నాకు మే నెలలో కూడా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. అయితే అది నిలబడలేదు. బడ్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చినా కానీ అవి రాలిపోయాయి. చూసారు కదా, మొక్క ఇలా అయితే మొత్తం ప్రూన్ చేస్తాను. ఈ ఫ్రూట్ అయితే ఎండిపోయిన తర్వాత మనం మొక్కలు ఎలా పెంచుకోవాలి అంటే వాటిలో వచ్చిన సీడ్స్ని ఇలా తీసుకొని చూసారు కదా, ఇలా ఉంటాయి సీడ్స్. ఈ సీడ్స్ని మనం మట్టిలో పెడితే 15 డేస్ 20 డేస్ లోపల ఇలా చక్కగా అయితే మనకి మొక్కలు వచ్చేస్తాయి. ఇవి తీసుకుని ప్లాంటేషన్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ అయితే పడుతుంది. చూసారు కదా, ఇలా ఎదుగుతుంది మొక్క. మనకి చిన్న చిన్న చూసారు కదా, ఆకుల్లానే అనిపిస్తాయి. అలా ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. ఫ్లవర్స్ అంటే ఫ్లవర్ బడ్స్ ఇలా చిన్నగా ఆకు బడ్డు కూడా ఒకలానే అనిపిస్తుంది. ఇవి జూలై నుంచి అయితే మనం ఇలా స్టార్ట్ అవ్వడం చూడొచ్చండి కొత్త ప్లాంట్కి అయితే. ఇలా చూసారు కదా, ఇలా బడ్స్ అయితే కొమ్మ కొమ్మకి మనకి వస్తాయి. ఫ్లవరు ఇలా ఫ్లవర్ అయితే బ్లూమ్ అవుతుంది చక్కగానే. ఈ ఫ్లవరు చాలా అందంగా ఉంటాయండి. కొమ్మ కొమ్మకి కొమ్మ కొమ్మకి వచ్చినప్పుడు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు. ఈ ఫ్లవర్స్ చాలా చక్కగా అనిపిస్తాయి. ఈ ఫ్లవర్స్ పాలినేషన్ చెయ్యాలా లేదా అనేది అయితే పాలినేషన్ అయితే చెయ్యాలండి. అంటే ఎక్కువ తేనెటీగలు గట్రా ఉన్న వాళ్ళకి గట్రా అయితే మనకి ప్రాబ్లం ఉండదు, చీమలు గట్రా ఎక్కువ చేసేస్తాయి. కానీ నేను గమనించింది ఏంటంటే మనం పాలినేషన్ చేస్తే అదైతే ఫ్రూట్గా మారుతుంది ఖచ్చితంగాను. నేను ఎక్కువ గమనించింది అయితే అదండి. నేనైతే ఇలా పాలినేషన్ అయితే ఈ పిప్పొడి తీసుకొని, ఇవి మూడు ఉన్నాయి కదండి, మేలు ఫీమేల్ కింద. వాటిని అలా రబ్ చేస్తే పిప్పటితో చక్కగా ఫ్రూట్గా అయితే మారిపోద్ది. 90% అయితే నేను ఎలానే చేస్తాను. చూసారు కదా, ఈ ఫ్లవర్స్ మన చిన్నప్పుడు ఆడుకునే మన బ్రదర్స్కి అది చిన్నప్పుడు చిన్న వయసులో రాఖీలు కట్టేవాళ్ళం కదా, అలా ఆ వాటిలో అయితే గుర్తుకొస్తుంటాయి కదా. వాటిని చూసినప్పుడైతే నాకు అలానే అనిపించేది. Colour white, light purple colour ఎంత బాగుందో కదా ఫ్లవర్స్ అన్నీ. ఇలా ప్రతి ఫ్లవరు కూడా నేనైతే పాలినేషన్ చేస్తాను. వీటిల్లో 2 కలర్స్ ఉంటాయండి. ఒకటి గ్రీన్ వెరైటీ, ఇంకొకటి రెడ్ కలర్లో ఉంటాయి. నా దగ్గర ఉన్నవి అయితే గ్రీన్ వెరైటీ అండి. పల్ప్ ఎల్లోగా ఉంటుంది. ఇలా 4 డేస్ తర్వాత చూస్తే మనకి ఇలా ఫ్రూట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా అలా ఫ్రూట్గా మారుతున్నాయండి. ఈ పక్కన ఉన్నది చూసారు కదా, ఇది ఫ్రూట్ అయితే అవ్వదు, పాడైపోయిందండి. ఫ్లవరు ఫ్రూట్గా మారుతుంది. చక్కగా ఫ్రూట్స్ అయితే పాలినేషన్ చేసిన తర్వాత ఇలా ఫ్రూట్గా ఫామ్ అవుద్ది. మనం గమనించినట్లయితే ప్రతి ఫ్లవరు 90% ఫ్రూట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది పాలినేషన్ చేసిన నెక్స్ట్ డే మనకి ఇలా అనిపిస్తుంది, ఫ్రెష్గానే అనిపిస్తుంది, ఫ్రూట్గా మారుతుందని. అలా డే బై డే ఫ్రూట్ అయితే ఎదుగుతుంది. ఇలా కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయితే ఎండ వల్ల కానీ వర్షం వల్ల కానీ మనకి ఫ్రూట్గా ఫామ్ అవ్వదు, ఇలా రాలిపోతూ ఉంటాయి. నాకైతే వర్షాలకి చాలా వరకు ఫ్లవర్స్ రాలిపోయాయండి. కొన్ని కొన్ని అయితే ఫ్రూట్స్గా మారుతున్నాయి.
ఇలా ప్రతిదీ ఫ్రూట్గా మారినప్పుడు చాలా చక్కగా ఉంటాయండి చూడడానికి. ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఎంత బాగుంటాయో అలా. కానీ నాకు ఉడతలు కూడా కొరికేస్తున్నాయండి కొన్ని కొన్ని. ఇలా వాతావరణానికి కూడా కొన్ని కొన్ని రాలిపోతూ ఉన్నాయి. అయినా కానీ చక్కగా అయితే ఇలా గ్రో అవుతున్నాయి. నెక్స్ట్ టైం మీకు ఫ్రూట్స్ ఎలా వచ్చాయి, ఎంత సైజులో ఉన్నాయి, హార్వెస్ట్ ఎలా చేద్దామనేది కూడా మీకు చూపిస్తాను. ఇది ప్యాషన్ ఫ్రూట్ క్యాన్సర్ పేషెంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ జ్యూసు. చూసారు కదా. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.